తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఆంధ్ర రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మోడరన్ రూఫ్ మహిళా కళాశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థులు నిర్దేశించుకున్న రంగంలో పరిపూర్ణత చెంది ఉన్నత స్థానాలను అధిరోహించేందుకు ఇంటర్మీడియట్ విద్య ఎంతో కీలకమని, ఆ దిశగా విద్యార్థులు క్రమశిక్షణతో విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి ఎన్నుకున్న రంగంలో నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలన్నారు. ఏ రంగంలో ముందుకు వెళ్లాలన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంతో అవసరమని, ఆ దిశగా ప్రతి విద్యార్థి కష్టపడి చదివి సమాజాభివృద్ధికి తమ వంతు తోడ్పాటు అందించాలని సూచించారు.
గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుకుంటున్నారు. నేను కూడా నా ఇంటర్మీడియట్ రాజమండ్రి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలోనే చదువుకున్నాను అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా సరే జీవితంలో మనం పైకి రావటానికి, మనం అనుకున్నటువంటి రంగంలో ఒక నాయకత్వ లక్షణాన్ని పెంపొందించుకోవడానికి ఇంటర్మీడియట్ అనేటువంటిది, ఆ విద్యా సంవత్సరాలు రెండు కూడా చాలా కీలకమైనవి. మీరు టెన్త్ క్లాస్ వరకు పూర్తిగా పరిణితి చెంది ఉండరు. అదేవిధంగా డిగ్రీకి వచ్చేటప్పటికి పరిణితి చెందుతారు. పరిణితి చెందకుండా చెందే వరకు వెళ్ళే పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేటువంటి మాట మనం మాట్లాడుతున్నాము. మీరందరూ కూడా ఎక్కువ మంది ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ కాబట్టి మీకు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. అది సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వమైనటువంటి తరగతి గదులు ఉండవు. మీకు విశాలమైన తరగతి గదులు ఉంటే మీ మనోవికాసం కూడా బాగా జరుగుతుంది. ప్లే గ్రౌండ్ ఉంటే మీరు ఆడుకోగలిగితే, లేకపోతే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయగలిగితే ఖచ్చితంగా మీలో కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, నా పర్సనల్దే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.